నమస్తే, welcome to prime time. నేను రాజేశ్వరి. ముందుగా హెడ్లైన్. ఎన్నో ఆశలు ఆంక్షల నడుమ కేంద్రంలోని మోదీ సర్కార్ ఇవాళ పార్లమెంట్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టింది. నలభై ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలతో బడ్జెట్ను వండివార్చారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఇందులో ఆదాయం ముప్పై రెండు లక్షల కోట్లుగా అంచనా వేశారు. ద్రవ్యలోటు నాలుగు పాయింట్ మూడు శాతంగా ఉండొచ్చన్నారు. దేశంలో మౌలిక వసతుల కల్పన, యువతకు ఉపాధి, మహిళా సాధికారత, వ్యవసాయానికి బడ్జెట్లో పెద్దపీట వేసింది ఎన్డీఏ సర్కార్. దేశ ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ఉందని, రాబోయే రోజుల్లో కూడా ఆర్థిక ప్రగతి కొనసాగిస్తామని నిర్మలా సీతారామన్ ధీమా వ్యక్తం చేశారు.
For the year twenty-four twenty-five, total receipts other than borrowings and the total expenditure are estimated at thirty-two point zero seven lakh crore rupees and forty-eight point two one lakh crore rupees respectively. The net tax receipts are estimated at twenty-five point eight three lakh crore rupees. The fiscal deficit is estimated at four point nine percent of the G D P.
వేతన జీవికి ఊరట కల్పించేలా పన్ను విధానంలో మార్పులు తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మూడు లక్షల వరకు ఆదాయానికి జీరో ట్యాక్స్ వర్తించనుంది. మూడు నుంచి ఏడు లక్షలు, ఏడు నుంచి పది లక్షలు, పది నుంచి పన్నెండు లక్షలు, పన్నెండు నుంచి పదిహేను లక్షల ఆదాయానికి ఐదు నుంచి ఇరవై శాతం వరకు స్లాబ్ల వారీగా పన్నులు వసూలు చేయనుంది. ఇక పదిహేను లక్షలకు మించిన ఆదాయం వస్తే ముప్పై శాతం పన్ను విధించబోతోంది.
In the new tax regime, the tax rate structure is proposed to be revised as follows. three to seven lakh rupees, five percent. seven to ten lakh rupees, ten percent. ten to twelve lakh rupees, fifteen percent. twelve to fifteen lakh rupees, twenty percent, and above fifteen lakh rupees, thirty percent. As a result of these changes, a salaried employee in the new tax regime stands to save up to seventeen thousand five hundred rupees in income tax.
వచ్చే ఐదేళ్లలో నాలుగు కోట్ల మంది యువతకు ఉపాధి కల్పించేలా ప్రణాళిక చేపట్టామని ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. అందుకోసం ప్రధానమంత్రి ప్యాకేజీలో మూడు రకాల ప్రోత్సాహకాలు అందిస్తున్నామన్నారు. అలాగే భారతీయ విద్యార్థులకు గుడ్ న్యూస్ అందించారు. విద్య, నైపుణ్య అభివృద్ధికి లక్షా నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించారు. ప్రభుత్వ గ్యారంటీతో ఏటా ఇరవై ఐదు వేల మందికి స్కిల్ లోన్లు ఇస్తామని, ఉన్నత విద్య కోసం పది లక్షల రూపాయల రుణాలు పొందొచ్చని నిర్మలా సీతారామన్ తెలిపారు.
Employment-linked incentive. Our government will implement following three schemes for employment-linked incentive as part of the Prime Minister's package. These will be based on enrollment in the E P F O and focus on recognition of first-time employees and support to employees and employers. Timers. This scheme will provide one month wage to all persons newly entering the workforce in all formal sectors. Direct benefit transfer of one month's salary in three installments to first-time employees as registered in the E P F O will be up to fifty.
కేంద్ర బడ్జెట్లో వ్యవసాయ రంగానికి పెద్దపీట వేసింది కేంద్ర ప్రభుత్వం. లక్ష యాభై రెండు వేల కోట్లను ఈ రంగానికి కేటాయించింది. వ్యవసాయ రంగంలో పరిశోధనలకు ప్రోత్సాహం అందించినట్లుగా తెలిపారు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. దీంతో పాటుగా వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా తొమ్మిది కొత్త రకం వంగడాలను తీసుకొచ్చేలా ప్లాన్ చేస్తున్నామన్నారు.
Productivity and resilience in agriculture. Transforming agricultural research. Our government will undertake a comprehensive review of the research, agricultural research setup to bring the focus on raising productivity and developing climate resilient varieties. Release of new varieties. New hundred and nine high-yielding and climate resilient varieties of thirty-two field and horticultural crops will be released for cultivation by farmers.
A P పునః విభజన చట్టంలోని హామీల అమలుకు కట్టుబడి ఉన్నామని తెలిపారు నిర్మలా సీతారామన్. రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయల స్పెషల్ ప్యాకేజీ ప్రకటించారు. దీంతో పాటు పోలవరం ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేసేందుకు సహకారం అందిస్తామని తెలిపారు. రాయలసీమ, ప్రకాశం, ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజ్ క్రింద నిధులిస్తామని తెలిపారు నిర్మలా సీతారామన్.
Andhra Pradesh Reorganization Act. Our government has made concerted efforts to fulfill the commitments in Andhra Pradesh Reorganization Act. Reorg- recognizing, recognizing the state's need for the capital, recognizing us, recognizing the state's need for a capital, we will facilitate fi- special financial support through multilateral development agencies.
In the current financial year, fifteen thousand crore rupees will be arranged with additional amounts in future.
Bihar రాష్ట్రానికి బడ్జెట్లో వరాల జల్లు కురిపించిన కేంద్రం గయాలో పరిశ్రమలు, మెడికల్ కాలేజీలు, రహదారుల అభివృద్ధికి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయల నిధులను కేటాయించింది. దీంతో పాటు ఇరవై ఒక్క వేల కోట్లతో పవర్ ప్లాంట్ నిర్మిస్తామని హామీ ఇచ్చింది.
For all round, for the all-round development of the eastern region of the country, covering Bihar, Jharkhand, West Bengal, Odisha and Andhra Pradesh. We will support development of an industrial node at Gaya. This corridor will catalyze industrial development of the eastern region. The industrial node at Gaya will also be a good model for developing our ancient centers of cultural importance into future centers of modern economy. We will also support development of road connectivity.
కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్పై ప్రధాని మోదీ హర్షం వ్యక్తం చేశారు. పేద, దళిత వర్గాల అభివృద్ధికి శక్తినిచ్చే బడ్జెట్ అంటూ అభిప్రాయపడ్డారు. ఉద్యోగాల కల్పన కోసం ప్రత్యేక స్కీమ్లు ఏర్పాటు చేసి ఉపాధికి బాటలు వేస్తున్నామన్నారు ప్రధాని మోదీ. భారత్ను ప్రపంచ తయారీ కేంద్రంగా మారుస్తామని, అందుకే పరిశ్రమలకు ప్రోత్సాహకాలు అందిస్తున్నామని అన్నారు.
ये देश के गांव, गरीब, किसान को समृद्धि की राह पर ले जाने वाला बजट है। ये नौजवानों को अनगिनत नए अवसर देने वाला बजट। इस बजट से शिक्षा और स्किल को नई स्केल मिलेगी। इस बजट से महिलाओं की आर्थिक भागीदारी सुनिश्चित करने में मदद मिलेगी। इस बजट से छोटे व्यापारियों, एमएसएमई को यानी कि लघु उद्योगों का, उसकी प्रगति का नया।
విపక్ష పార్టీలు మాత్రం ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై మండిపడుతున్నారు. కుర్చీ కాపాడుకునేందుకు మిత్రపక్షాలు చేజారకుండా ప్రవేశపెట్టిన బడ్జెట్ మాత్రమే అంటూ కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ కౌంటర్ వేయగా, ప్రజలు పెట్టుకున్న అంచనాలకు తగినట్టుగా బడ్జెట్ కేటాయింపులు లేవన్నారు ఏఐసీసీ చీఫ్ ఖర్గే. రైతులకు కనీస మద్దతు ధర, రైల్వేల అభివృద్ధికి సంబంధించిన ఊసే లేదు అంటూ విమర్శించారు.
तो बहुत निराशाजनक बजट है। दूसरा, ये अपना सिंहासन बचाने के लिए ये बजट किया गया है। तीसरा, जो किसानों के लिए हम अपेक्षा कर रहे थे एमएसपी गारंटी का, और कानूनन उसको कुछ एमएसपी को मजबूती मिलेगी और फर्टिलाइजर और दूसरे पेस्टिसाइड इसके लिए कुछ सब्सिडी भी मिलेगा। ये सारी चीजें हमने एक्सपेक्ट किया था, वो भी इसमें नहीं है। ये जो आवश्यक चीजें।
కేంద్ర బడ్జెట్పై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. క్విడ్ ప్రోకో, కుర్చీ బచావో బడ్జెట్ అంటూ ఎద్దేవా చేశారు. మద్దతిచ్చిన పార్టీలతో లాలూచీపడిన బడ్జెట్ అన్నారు. ఏపీ పునర్విభజన చట్టం తెలంగాణకు వర్తించదా అంటూ ప్రశ్నించారు. తెలంగాణకు జరిగిన అన్యాయానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేశారు. కేంద్రాన్ని నిలదీస్తాం, నిరసనలు చేస్తామన్నారు రేవంత్ రెడ్డి.
నలభై ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల బడ్జెట్ను చూస్తే కుర్చీ బచావో బడ్జెట్ లాగా ఉన్నది. బీహార్కు ఆంధ్రప్రదేశ్కు తప్ప ఇతర రాష్ట్రాల పట్ల కేంద్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరు కేవలం కుర్చీని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగానే ఈ బడ్జెట్ను ప్రవేశపెట్టినట్టుగా కనిపిస్తుంది. కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలి. బీజేపీ అధ్యక్షుడిగా నరేంద్ర మోడీ గారి
బడ్జెట్లో తెలంగాణ ప్రస్తావన లేకపోవడం బాధాకరమన్నారు B R S working president K T R. Telangana రాష్ట్రానికి మరొకసారి దక్కింది గుండు సున్నాయే అంటూ విమర్శించారు. ములుగు యూనివర్సిటీకి అదనపు నిధులు, Bayyaram steel factory, Kazipet railway coach factory ఊసేలేదన్నారు. ఇక రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఎన్నిసార్లు అడిగినా పట్టించుకోవటం లేదంటూ కేటీఆర్ విమర్శించారు.
ఎంపీలు గతంలో ఉంటే ఇవాళ తెలంగాణ ప్రజలు ఆ సంఖ్యను రెట్టింపు చేసినారు, ఎనిమిది మందిని గెలిపించారు. అయినప్పటికీ ఎనిమిది రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో ఇవ్వకపోవడం అనేది నిజంగా బాధాకరం. తీవ్రంగా కూడా తెలంగాణ ప్రజలందరినీ కూడా విస్మయపరిచిన బడ్జెట్ చూస్తా ఉంటే ఇప్పటిదాకా నేను కామెంటరీ కూడా వింటా ఉన్నాను. ఇది కేంద్ర బడ్జెటా లేకపోతే బీహారు ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన బడ్జెటా అనే విధంగా ఇవాళ చాలా మంది మాట్లాడుతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన అంటేనే రెండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రయోజనాలు ఆ చట్టంలో ఉన్నాయి.
ఏపీకి కేంద్రం ఆక్సిజన్ అందిస్తోందని చంద్రబాబు నాయుడు అన్నారు. వెంటిలేటర్పై ఉన్న ఏపీకి ఇది ఆక్సిజన్ మాత్రమే అన్నారు. అమరావతికి ప్రత్యేక నిధులు కేటాయించిందన్నారు. పోలవరం పూర్తి చేస్తామని కేంద్రం చెప్పడం అభినందనీయమని అన్నారు చంద్రబాబు. సభాముఖంగా చంద్రబాబు కేంద్రానికి ధన్యవాదాలు తెలిపారు. అంతకుముందు కూటమికి ఓట్లు వేసి గెలిపించిన ప్రజలకు అసెంబ్లీ సాక్షిగా ధన్యవాదాలు తెలిపారు సీఎం చంద్రబాబు. సమావేశాల రెండో రోజు గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపారు చంద్రబాబు.
కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తగిన గుర్తింపు వచ్చింది. దీంతో ఒక నమ్మకం పెరిగే పరిస్థితికి వచ్చింది. అమరావతి క్యాపిటల్ కి special finance support multilateral development agency ద్వారా దగ్గర దగ్గర ఒక పదహైదు వేల కోట్ల రూపాయలు ఇవ్వడానికి కేంద్రం ప్రతిపాదన పెట్టింది. వీలైనంత తొందరలో మేము పూర్తి చేస్తాం పోలవరం అని కేంద్రం ముందుకు వచ్చింది. దీనికి మనస్ఫూర్తిగా.
బడ్జెట్లో కేంద్రం ఏపీకి తొలి ప్రాధాన్యం ఇచ్చిందన్నారు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి. కేంద్ర ప్రభుత్వం అమరావతి నిర్మాణ బాధ్యత తీసుకుందని, పోలవరానికి కేంద్రం సహకారం ఉంటుందని పురంధేశ్వరి స్పష్టం చేశారు. ఏపీలో రోడ్ల నిర్మాణాన్ని గత ప్రభుత్వం విస్మరించిందని ఆమె ఆరోపించారు. ఏపీని అన్ని రంగాల్లో కేంద్రం ముందుకు తీసుకువెళ్తుందని పురంధరేశ్వరి అన్నారు.
భారతీయ జనతా పార్టీ అమరావతి రాజధాని అన్న మాటకి కట్టుబడి ఉన్నది. మేము పదే పదే ఈ విషయం మేము మీ మీ మాధ్యమంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నటువంటి విషయం. ఇవాళ బడ్జెట్లో చూసినట్లయితే అమరావతి నిర్మాణానికి వెంటనే పదిహేను వేల కోట్లు, అంటే ఈ మిగిలిపోయినటువంటి ఈ ఆరు నెలలు ఏదైతే ఉందో దానికి పదిహేను వేల కోట్లు కేటాయించడం మాత్రమే కాకుండా ఇంకా.
ప్రైమ్ టైంలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Keep watch. Assembly సమావేశాలు ప్రారంభమయ్యే తొలి రోజు సంతాప తీర్మానం ప్రవేశపెట్టింది ప్రభుత్వం. కంటోన్మెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే లాస్యనందిత మృతికి సీఎం రేవంత్ రెడ్డి సంతాప తీర్మానాన్ని ప్రకటించారు. ఎంతో భవిష్యత్తున్న యువనేత రోడ్డు ప్రమాదంలో చనిపోవడం బాధాకరమన్నారు. సీఎం ప్రవేశపెట్టిన సంతాప తీర్మానాన్ని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ బలపరిచారు.
తమరి అనుమతితో ఈ సంతాప తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాను. తెలంగాణ శాసనసభ సభ్యురాలు కుమారి లాస్యనందిత సాయన్న గారి మృతి పట్ల ఈ సభ తన తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నది. అధ్యక్ష, ఇరవై మూడు రెండు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు సికింద్రాబాద్ కంటోన్మెంట్ శాసనసభ్యురాలు కుమారి లాస్యనందిత సాయన్న గారి ఆకస్మిక మరణం పట్ల.
తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ముప్పై ఒకటి వరకు జరగనున్నాయి. మొత్తం ఎనిమిది రోజుల పాటు బడ్జెట్ సెషన్స్ జరపాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు స్పీకర్ అధ్యక్షతన జరిగిన బీఏసీ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నారు. తొలి రోజు జరిగిన అసెంబ్లీ సమావేశంలో ఇటీవల మృతి చెందిన శాసనసభ్యురాలు లాస్యనందితకు సంతాపం ప్రకటించారు. అనంతరం జరిగిన బీఏసీ మీటింగ్లో సమావేశాల అజెండా, బిల్లుల ఆమోదంపైన చర్చించారు. ఈ మీటింగ్లో C M Revanth, deputy C M Bhatti, మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, ప్రతిపక్షాల తరపున బీఆర్ఎస్ నుంచి హరీష్ రావు, ప్రశాంత్ రెడ్డి, బీజేపీ నుంచి ఏలేటి మహేశ్వర్ రెడ్డి, మిత్రపక్షం ఎమ్మెల్యే కూనంనేని, ఎంఐఎం ఎమ్మెల్యే బలాలా తదితరులు పాల్గొన్నారు. సమావేశాల ఎజెండాను ఖరారు చేశారు. ఈ నెల ముప్పై ఒకటిన బడ్జెట్కు ఆమోదం తెలపనుంది శాసనసభ. తెలంగాణ భవన్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అధ్యక్షతన బీఆర్ఎస్ ఎల్పీ సమావేశం జరిగింది. అసెంబ్లీ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ అనుసరించాల్సిన వ్యూహంపై ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు గులాబీ బాస్ దిశానిర్దేశం చేశారు. సెషన్స్లో లేవనెత్తాల్సిన అంశాలపైన పలు సూచనలు చేశారు. నియోజకవర్గ సమస్యలు, రుణమాఫీ, రైతు భరోసాపై ప్రభుత్వ విధానాలు, నిరుద్యోగ సమస్యను ప్రధాన అంశాలుగా లేవనెత్తనుంది బీఆర్ఎస్.
అయితే బీఆర్ఎస్ ఎల్పీ సమావేశంలో కేసీఆర్ హాట్ కామెంట్స్ చేశారు. తాను అగ్నిపర్వతంలా ఉన్నానని, రాజకీయ కక్షతోనే తన కుమార్తెను జైల్లో పెట్టారని ఆవేదన వ్యక్తం చేశారంట. సొంత బిడ్డ జైల్లో ఉంటే కన్నతండ్రిగా బాధ ఉండదా అంటూ వాపోయినట్టుగా సమాచారం. ఇంతకంటే ఇబ్బందికర పరిస్థితుల్లో తెలంగాణను సాధించాం, నలుగురు ఎమ్మెల్యేలతో కాంగ్రెస్ అధికారంలోకి రాలేదా అని గుర్తు చేసినట్టుగా తెలుస్తోంది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వ పాలనపైన దృష్టి పెట్టకుండా తనను అబాసుపాలు చేసే పనిలో ఉంది అంటూ పార్టీ నేతల ముందు కేసీఆర్ ప్రస్తావించినట్టు సమాచారం. పార్టీ వదిలి వెళ్లిన వారి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఎమ్మెల్యేగా బాగా ఎదుగుతారని కేసీఆర్ పేర్కొన్నట్టుగా తెలుస్తోంది. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్, బీజేపీకి చెరో ఎనిమిది ఎంపీ సీట్లిస్తే బడ్జెట్లో రాష్ట్రానికి గాడిద గుడ్డు తెచ్చారు అంటూ బీఆర్ఎస్ నేత హరీష్ రావు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. తెలంగాణపై కేంద్రం సీతకన్ను వేస్తే నిధులను రాబట్టడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని విమర్శించారు ఆయన. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ప్రజా సమస్యలపై పోరాటం చేస్తామన్నారు. నిరుద్యోగుల అంశంపై వాయిదా తీర్మానమిచ్చి చర్చకు పట్టుబడతామన్నారు హరీష్ రావు. శాసనమండలిలో ప్రతిపక్ష నేతగా మధుసూదనాచారిని ఎన్నుకున్నట్టుగా తెలిపారు. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరున కాళేశ్వరం ప్రాజెక్టును సందర్శిస్తామని హరీష్ రావు వెల్లడించారు.
ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యం. కేంద్రం శీతకన్ను, రాష్ట్రం నిధులు సాధించడంలో వైఫల్యం. మొత్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఫలితము తెలంగాణకు తీవ్రని తీవ్ర అన్యాయం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కలిసి తెలంగాణకు గుండు సున్నా ఇచ్చారు. ఆయన ఎనిమిది ఎంపీలు గెలిచి ఈయన ఎనిమిది ఎంపీలు గెలిచిండ్రు. ఎనిమిది ఎనిమిది ఎంపీలు గెలిపిస్తే వీళ్ళు రాష్ట్రానికి ఇచ్చిన బహుమానం ఏంటంటే గాడిద గుడ్డు. ఈ పదహారు మంది ఎంపీలు గెలిచిన పదహారు మంది ఎంపీలు.
ఏపీలో వరుసగా జరుగుతున్న దాడుల అంశం ఢిల్లీకి చేరుకుంది. రాజకీయ కక్షతో వైసీపీ కార్యకర్తలు, నాయకులపై దాడులు చేసి హత్యలు చేస్తున్నారని రేపు ఢిల్లీలో వైసీపీ నేతలు ధర్నా చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఏపీ మాజీ సీఎం జగన్ ఢిల్లీ చేరుకున్నారు. ఏపీలో శాంతి భద్రతలు క్షీణించాయని ఆరోపిస్తూ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలతో కలిసి జగన్ ధర్నా చేపట్టనున్నారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిసి ఏపీలో శాంతి భద్రతలు క్షీణించాయని ఫిర్యాదు చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని అసెంబ్లీ స్పీకర్ను ఆదేశించాలని జగన్ కోరారు. ప్రతిపక్ష నేత హోదా కోసం స్పీకర్కు లేఖ రాసినా స్పందించలేదని జగన్ తన పిటిషన్లో పేర్కొన్నారు. ఏపీలో వివాదాస్పదంగా మారిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బిల్లును అసెంబ్లీ రద్దు చేసింది. మెజార్టీ సభ్యుల ఆమోదంతో బిల్లును రద్దు చేసింది కూటమి సర్కార్. సీఎంగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించాక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపైనే తొలి సంతకాన్ని చేశారు. అందుకు అనుగుణంగా ఇప్పుడు అసెంబ్లీలో బిల్లు రద్దు చేసి ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు చంద్రబాబు. అలాగే వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్పు బిల్లుకు ఏపీ అసెంబ్లీ ఆమోదం తెలిపింది. దీంతో గతంలో ఉన్న ఎన్టీఆర్ పేరునే ఆ యూనివర్సిటీకి పునరుద్ధరించనున్నారు.
కూటమి ప్రభుత్వానికి ఇబ్బందులు కలిగిస్తే చర్యలు తప్పవన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఇసుక వ్యవహారాల్లో జనసేన పాత్ర ఉండకూడదన్నారు. తప్పులు చేస్తే తనతో సహా చట్టపరమైన చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని తెలిపారు. వ్యక్తులు చేసే తప్పులను వారికే ఆపాదించాలని, పార్టీలకు కాదని అన్నారు. రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబుతో కలిసి పనిచేయటానికి సిద్ధంగా ఉన్నామన్నారు పవన్ కళ్యాణ్.
ప్రభుత్వంలో భాగస్వామ్యంలో ఉన్న కార్య కార్యకర్తలు కానీ, మా సహచర ఎమ్మెల్యేలు కానీ, మీరు వ్యక్తిగతంగా ఏ తప్పులు చేసినా అది ప్రభుత్వం మీద పడుతుంది. అలాంటి తప్పులు జరగకుండా చూసుకో చూసుకోండి. అలాంటివి జరిగితే మటుకు నేను ఎవరైనా స్థానమానం లేకుండా నాకు వాళ్ళకి సిస్టమ్ పనిచేస్తూ ఉంటుంది. అది మీరు అర్థం చేసుకుంటే ఏం నేను ఏ ఉద్దేశంతో చెప్తానని చెప్పారు అధ్యక్ష. ఇలాంటి తప్పులు జరిగితే అవి పా వ్యక్తులు చేసిన తప్పులు పార్టీలకు కానీ.
గత ప్రభుత్వం నాడు నేడు పేరుతో విద్యా వ్యవస్థను నాశనం చేసిందని మంత్రి లోకేష్ విమర్శించారు. వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసి పాఠశాలను ఆధునీకరించి మరుసటి ఏడాది ఆ పాఠశాలను మూసేశారని ఆరోపించారు. దీనిపై ఒక ఎంక్వైరీ కమిటీ వేసి నిజ నిర్ధారణ చేయబోతున్నట్టుగా మంత్రి తెలిపారు. ప్రభుత్వం పాఠశాలలను బలోపేతం చేయటమే తమ లక్ష్యంగా ఉంచుకుందని, ఖచ్చితంగా చేసి తీరుతామని లోకేష్ స్పష్టం చేశారు.
ప్రధానంగా నరేంద్ర గారు అడిగారు, శ్రావణ్ గారు కూడా అడిగారు, సాంబశివరావు గారు కూడా. ప్రధానంగా నరేంద్ర గారు అడిగారు, శ్రావణ్ గారు కూడా అడిగారు, సాంబశివరావు గారు కూడా అడిగారు అధ్యక్ష. తప్పనిసరిగా నాడు నేడు పైన ఒక ఎంక్వైరీ ప్రభుత్వం వేస్తుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అగ్రిమెంట్స్ ఏంటి, గతంలో ఎవరికి ఇచ్చారు ఈ వర్క్లు, ఎందుకు పనులు సరిగా జరగలేదు, నాసిరకమైన పనులు జరిగినాయి అనేది వార్త పేపర్లో కూడా గతంలో వచ్చింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత ప్రభుత్వం నిలిపివేసిన అభివృద్ధి పనులు మళ్లీ జరుగుతాయని మున్సిపల్ మంత్రి నారాయణ తెలిపారు. కాంట్రాక్ట్ నిధులు ఇవ్వకుండా గత ప్రభుత్వం ఇబ్బందులు పెట్టిందన్నారు. ఇక ప్రపంచంలో నంబర్ వన్ రాజధానిగా అమరావతిని నిర్మిస్తామని, రాష్ట్రంలో అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నామని ఆయన తెలిపారు. అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టరేట్లో అగ్ని ప్రమాద ఘటనపై రెండో రోజు విచారణ కొనసాగింది. మంటల్లో సగం కాలిపోయిన ఫైళ్లను సీఐడీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. కొన్ని వేల ఎకరాల భూములకు సంబంధించిన కీలకమైన ఫైల్స్ అగ్నికి ఆహుతైనట్టుగా నిర్ధారించారు. ఆన్లైన్లో ఎంట్రీ చేయని ఫైల్స్ కాలిపోయినట్టుగా ప్రాథమికంగా అంచనా వేస్తున్నారు. మంత్రి సీతక్క ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్పై ఫైర్ అయ్యారు. స్మితా సబర్వాల్ అలా మాట్లాడకుండా ఉండాల్సిందన్నారు. వైకల్యం కంటే బుద్ధి వైకల్యం ప్రమాదకరమని సీతక్క అన్నారు. ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ ఎపిసోడ్ పైన సీఎం దృష్టికి తీసుకువెళ్తామంటూ సీతక్క పేర్కొన్నారు.
Narsapuram M P D O Venkataramanarao missing case విషాదంగా ముగిసింది. ఏలూరు కాలువలో వెంకటరమణారావు మృతదేహాన్ని గుర్తించింది ఎస్డీఆర్ఎఫ్ బృందం. గత పాలకుల ఒత్తిడి వల్లే ఆత్మహత్య చేసుకున్నారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. సెల్ లొకేషన్ మిస్ అయిన ప్రాంతానికి ఐదు వందల మీటర్ల దూరంలో మృతదేహం లభ్యమైంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం వద్ద గోదావరి నది వరద ప్రవాహం కొనసాగుతోంది. భద్రాచలంలోని లోతట్టు ప్రాంతాలకు ముప్పు వాటిల్లే అవకాశం ఉండటంతో తాత్కాలికంగా కరకట్టను నిర్మిస్తున్నారు అధికారులు. భద్రాచలంలో లోతట్టు ప్రాంతాల ప్రజల కోసం పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశామని అధికారులు చెబుతున్నారు. తూర్పుగోదావరి జిల్లా కాటన్ బరాజ్ వద్ద రెండవ ప్రమాద హెచ్చరికను దాటి పద్నాలుగు అడుగుల మేర గోదావరి ప్రవహిస్తోంది. పదమూడు లక్షల పదివేల క్యూసెక్కుల నీటిని నీటిపారుదల శాఖ అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. భద్రాచలం వద్ద మూడవ ప్రమాద హెచ్చరికకు చేరువలో గోదావరి వరద ఉధృతి ప్రవహిస్తోంది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. జంగారెడ్డిగూడెం, కొంగవారిగూడెం ఎర్రకాల్వ జలాశయం నుంచి వచ్చిన వరదతో నల్లజర్ల, తాడేపల్లిగూడెం, దువ్వా గ్రామాల్లోని పంట పొలాలు పూర్తిగా నీట మునిగాయి. ఎర్రకాలువకు వరద వచ్చినప్పుడల్లా తమ పంట పొలాలు మునిగి తీవ్రంగా నష్టపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని రైతన్నలు కోరుతున్నారు. నీట్ యూజీ పేపర్ లీక్ వ్యవహారంపైన సుప్రీంకోర్టు కీలక తీర్పును వెల్లడించింది. ఎగ్జామ్ను రద్దు చేసి మళ్లీ నిర్వహించాలన్న అభ్యర్థనను సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. నీట్ ప్రశ్నాపత్రం లీకైన మాట వాస్తవమే అని, కానీ ప్రశ్నాపత్రం లీకేజ్తో పరిమిత సంఖ్యలో విద్యార్థులు లబ్ధి పొందారని సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ అభిప్రాయపడ్డారు. మళ్లీ పరీక్ష నిర్వహిస్తే ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులపైన దీని ప్రభావం ఉంటుందని అన్నారు. ఆకాశమే హద్దుగా చెలరేగిన బంగారం నేలచూపులు చూస్తోంది. ధరల పెరుగుదలతో పరుగులు పెట్టిన పసిడికి కేంద్ర బడ్జెట్ బ్రేక్లు వేసింది. బంగారం వెండిపై పది శాతం ఉన్న కస్టమ్స్ డ్యూటీని ఆరు శాతానికి తగ్గిస్తూ నిర్ణయం తీసుకుంది కేంద్ర ప్రభుత్వం. అలా కేంద్రం కస్టమ్ డ్యూటీ తగ్గించిందనే నిర్ణయం వెలువడటంతోనే బులియన్ మార్కెట్లో బంగారం ధరలకు బ్రేక్ పడింది. రెండు గంటల్లోనే మార్కెట్లో పది గ్రాముల బంగారానికి రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు తగ్గింది. ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై వేల ఎనిమిది వందల అరవై రూపాయలకు చేరుకుంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అరవై నాలుగు వేల తొమ్మిది వందల యాభైకు తగ్గింది. వెండిపై కూడా కస్టమ్స్ డ్యూటీ తగ్గడంతో కిలో వెండికి మూడు వేల ఐదు వందల రూపాయల ధర తగ్గి ప్రస్తుతం ఎనభై ఎనిమిది వేల వద్ద కొనసాగుతోంది. ఇది prime time update. Keep watching H M T V. వార్త ఆగదు, నిజం దాగదు.